హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడైతే మా ఇంటి దగ్గర పిచ్చుక గూడు అయితే పెట్టుకుంది. దాంట్లోంచి చిన్న పిచ్చుక పిల్ల అయితే కింద పడింది అనమాట. పాపం ఎగరలేకపోతుంది. వాళ్ళ అమ్మ కోసం అయితే చూస్తుంది. వాళ్ళ అమ్మ వస్తుంది కానీ దీన్ని అయితే తీసుకెళ్ళట్లేదు. ఇక్కడ చూడండి, అలా చూస్తుంది అనమాట. దీనికైతే మేము ఫుడ్ అయితే పెట్టాము. చిన్న క్లాత్ వేసి పడుకోబెట్టి దాంట్లో దీనికి కొంచెం పాలు అది పట్టించాము. అది యాక్చువల్గా ఏం పెట్టాలో తెలియక నేరేడు పళ్ళు అవన్నీ పెట్టామన్నమాట. మంచిగా తింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది నైట్ 10 o'clock అనమాట. ఇక్కడ దీంతో మేము కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటున్నాము. ఇది కూడా బాగా ఆడుతుంది. చాలా క్యూట్గా ఉందన్నమాట. పిచ్చుకలు చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా, బాగా వచ్చాయి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే చాలా పిచ్చుకలు ఉన్నాయి అసలు. చూడండి, ఇక్కడైతే క్యూట్గా ఆడుకుంటుంది. మీలో ఎంతమందికి పిచ్చుకలు అంటే ఇష్టము? ఇక్కడైతే ఇవాళ మార్నింగ్ అనమాట. ఇది వాళ్ళ అమ్మ పిచ్చుక వచ్చింది. ఇక్కడైతే వాళ్ళ అమ్మ పిచ్చుక వచ్చి కొంచెం ఫుడ్ అయితే తీసుకొచ్చి పెడుతుంది అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. యాక్చువల్గా పిచ్చుకలకి ఏ ఫుడ్ పెడతారో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.